మీ రాశి బలం ప్రకారం ఏ కెరీర్ సెలెక్ట్ చేసుకోవాలి? పూర్తి డీటెయిల్స్ ఇవే. ఉన్నత విద్య. కెరీర్ పరంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేక లక్ష్యాలు ఉంటాయి. మంచి ఉద్యోగం లభించే కెరీర్నే అందరూ కోరుకుంటారు. అయితే ఇందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతారు. లక్ష్యాన్ని చేరుకోలేకపోతే మంచి జీతం, భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. అయితే జ్యోతిష్యం ప్రకారం కెరీర్ ఆప్షన్ను రాసుల బలాల ఆధారంగా ఎంచుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం పెరుగుతుంది. వివిధ రాసులకు ఏది ఐడియల్ కెరీర్ ఆప్షన్ అవుతుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు బోల్డ్గా ఉంటారు. మంచి లీడర్షిప్ స్కిల్స్ ఉంటాయి. వీరికి entrepreneurship, sales, marketing, sportsmanship, executive positions, fire fighters, సర్జన్లు, stock బ్రోకర్లు వంటి కెరీర్ ఆప్షన్లు అనుకూలంగా ఉంటాయి. సైన్యం, పోలీసు ఉద్యోగాల్లో సైతం మంచి అధికారులుగా ఉంటారు. వృషభం. వృషభం పాలకుడు శుక్రుడు. శుక్రుని ప్రభావంతో ఈ రాశి వారికి ఫైనాన్స్, బ్యూటీషియన్లు, కళలు, వినోదం, సౌందర్యం, బ్యాంకింగ్, చెఫ్, రియల్ ఎస్టేట్, వ్యవసాయం, ఆర్కిటెక్ట్ వంటి ప్రొఫెషన్స్ సెట్ అవుతాయి. మిథున రాశి. బుధగ్రహం ప్రభావం ఉండే మిథున రాశి వారు రైటర్, లాయర్, రిపోర్టర్, టీచర్, విద్యావేత్త, సేల్స్, మార్కెటింగ్ లేదా advertising, professional teacher, software developer, media analyst వంటి వృత్తుల్లో సక్సెస్ అవుతారు. కర్కాటకం. వీరి పాలక గ్రహం చంద్రుడు. వీరికి social service, physiotherapist, emotional therapist, nurse, child care worker, paediatrician, health care professional coaching, teaching, dietitian, nutritionist, hotel manager, interior designer వంటి ప్రొఫెషన్స్ బాగుంటాయి. సింహరాశి. వీరిపై సూర్యుని ప్రభావం ఉంటుంది. అగ్ని మూలకం కారణంగా వీరు leadership roles, entertainment, event management, fashion, motivational speaker, politician, actor, personal stylist, bureaucracy, civil services వంటి రంగాల్లో స్థిరపడతారు. కన్యా. కన్యా రాశి అధిపతి బుధుడు. వీరికి teaching, health care, nursing, accounting, finance, librarian, జ్యోతిష్యుడు, mathematician, statistician, engineering, tech sectors లో ఉద్యోగాలు బాగుంటాయి. తులారాశి. పాలక గ్రహమైన శుక్రుని ప్రభావంతో వీరికి furniture designer, human resource management, internet celebrity, school counsellor, graphics designer, life style guru, fashion designer, lawyers, sales persons వంటివి బెస్ట్ ప్రొఫెషన్స్ కావచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు. ఈ గ్రహ ప్రభావంతో వీరికి ప్రశ్నలకు సమాధానాలను కనుగొనాలనే బలమైన కోరిక ఉంటుంది.
Medical research, psychology, journalism, military లేదా పోలీస్ సర్వీస్, థెరపిస్ట్, సర్జన్ వంటి జాబ్ రోల్స్ వీరికి బాగుంటాయి. ధనుస్సు. ధనుస్సు పాలకుడు బృహస్పతి. వీరు ఆర్కిటెక్ట్, కమెడియన్, వ్యాపారవేత్త, జ్యోతిష్కుడు, flight attendant, coach, travel agent, travelling photographer, law enforcement educator, philosopher, travel blogger వంటి వృత్తుల్లో సక్సెస్ అవుతారు. మకర రాశి. మకరం అధిపతి శని. వీరికి accountant, computer programmer, professional organiser, IT manager, scientist, lawyer, legal secretary, banking ఉద్యోగాలు బాగుంటాయి. మకర రాశి వారికి కంపెనీలకు నాయకత్వం వహించే సామర్థ్యం ఉంటుంది. అందుకే వీరు ఏదైనా కంపెనీకి సీఈఓ లేదా డైరెక్టర్ కావచ్చు. కుంభరాశి. కుంభరాశి పాలక గ్రహం శని. వీరు technology, social service, museum curator, lab టెక్నీషియన్లు, atomic లేదా అంతరిక్ష నిపుణులు, ఏరోనాటికల్ ఇంజనీర్లు, రీసెర్చర్, శాస్త్రవేత్తగా సక్సెస్ అవుతారు. మీనరాశి. మీనరాశిపై శని ప్రభావం ఉంటుంది. వీరు అకడమిక్ టీచర్, కవి, మ్యూజిషియన్, రాపర్, రైటర్, డైరెక్టర్, జ్యోతిష్కుడు, ఆర్టిస్ట్, ఎంటర్ప్రెన్యూర్, సామాజిక కార్యకర్త, జీవశాస్త్రవేత్త, యానిమేటర్ కావచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.